హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. మళ్ళీ కొత్త వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక మనకు ఇప్పుడైతే దీపావళి పండుగ కదా, మనకి దీపావళి నెల అక్టోబరు. మా పిల్లలకైతే మనకు గిఫ్ట్స్ అయితే పంపించారండి వేరే వాళ్ళు. ఎవరు పంపించారనేది నేను తర్వాత చెప్తాను. మనకు క్రాకర్స్, Diwali crackers అయితే వచ్చాయి మన పిల్లలకు. చెరొక బాక్స్, మా చిన్నబ్బాయి చిన్నబ్బాయికి ఒక బాక్స్, మా పె మా పెద్దవాడికి ఒక బాక్స్, రెండు సేమ్ టు సేమ్ ఉన్నాయి.
Hi friends, hi friends, చూడండి
ఇక చూడు మనకు ఏమేమి ఐటమ్స్ ఉన్నాయనేది కూడా ఇక్కడైతే మీకు క్లియర్గా ఇచ్చారనమాట. అంటే ఇక్కడ దీంట్లో ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయనేది ఇక్కడ చూసారా, మనకు ఈ లిస్ట్ అయితే ఉంది.
థర్టీ ఐటమ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్.
మేము ఒక్కొక్కటి లిస్ట్లో చూసి మీకు అయితే చూ చెప్తాను. ఫస్ట్ అయితే మనకు గిఫ్ట్ బాక్సే ఇక్కడ చూసారా, నేనేం అబద్ధం చెప్పట్లేదు, వేరే వాళ్ళు గిఫ్ట్ పంపించే చూడండి గిఫ్ట్ బాక్స్. ఇక్కడ మనకు ప్రస్తుతానికైతే ఇందులో మనకు ముప్పై ఐటమ్స్ అయితే ఉన్నాయి.
చూడండి ఐటమ్స్ ఫ్రెండ్స్, క్లియర్గా కనిపిస్తుంది.
ఫస్ట్
థర్టీ ఉన్నాయి. జరుగు
చూసారా, ఇప్పుడైతే మనము ఈ ముప్పై ఐటమ్స్ ఏమేమి ఉన్నాయని చూస్తాను.
ఐటమ్స్ చదువుతాం,
ఫస్ట్ చూసుకుంటే ఒకటైతే flower plots small అంట.
చదవదాము. Flower plots one box
ఎందుకంటే ఓపెన్ చేసేయచ్చు ఇప్పుడే, ఎందుకంటే ఓపెన్ చేసి చూపించవచ్చు, కానీ ఓపెన్ చేసేస్తే మళ్ళీ ఇవి పేలుతాయో పేలవో కూడా తెలీదు, అందుకనేసి ఓపెన్ చేయాలా ఓపెన్ చేయాలా
open, ఏం కాదులే, ఓపెన్ చెప్పలేకపోతే ఇంకో బాక్స్ తెచ్చుకుంటాను.
ఏడ తెచ్చుకుంటావా? ఇది గిఫ్ట్ పంపించిండేది, మళ్ళా మళ్ళా డబ్బులు పెట్టి మళ్ళీ డబ్బులు చూడండి, ఇది ఓపెన్ చేస్తే మళ్ళీ పేలవు అని చెప్తే ఓపెన్ చేసేయి, మళ్ళీ కావాలంటే నేను నా దగ్గర పాకెట్ మనీ ఉంది, ఆ డబ్బులతో నేను తెచ్చుకుంటాను అంట.
నా తానంలో మనీ, నా తానంలో మనీ నేను ఇప్పుడు అన్న బాగా పడింది డాడీ, ఓపెన్
వద్దు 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 వద్దు.
ఓపెన్ చేయండి, నువ్వు లిస్ట్ చదివి ఓపెన్ చేయి.
ఫస్ట్ వచ్చింది ఫ్లవర్ ఫ్లాట్ స్మాల్ అంట. మళ్ళా రెండవ చూసుకుంటే గ్రౌండ్ చక్కర్ అంట, ఎలక్ట్రిక్ స్పార్క్లర్స్ అంట, colour sparklers, red sparklers, green sparklers, electric sparklers, Kuruvi crackers అంట, Lakshmi crackers, red Bijli crackers, twinkling star, rocket bomb, bullet bomb, Ganga Jamuna అంట, photo flash, magic pops, fancy high shot, electric stone green, disco wheel, mini fountain, assorted cartoons, parrot crackers, Hercule bomb, serpent eggs అంట, ten watts crackers, magic pip pops, G Boomba, Lakshmi crackers, snake cartoon, star matches, match బాక్స్తో కూడా కలిపి థర్టీ ఐటమ్స్ థర్టీ ఐటమ్స్.
ఈ తర్వాత మళ్ళీ Lakshmi లక్ష్మీ బాక్స్ మళ్ళీ
ఇప్పుడు వీటిని ఓపెన్ చేసి ఏ ఏ క్రాకర్స్ వచ్చాయి, ఎలా ఉన్నాయనేది చూద్దాం.
ఇప్పుడు మీకు చూపిస్తాం.
Okay, let's open. పేలకపోతే మళ్ళీ నాకు సంబంధం లేదు.
త్వరగాలోనే మళ్ళీ అట్లే పెట్టుకోవాలి బా.
నాది ఎత్తుకోకూడదా? నా దాంట్లో టపాసాలు కావాలి అనకూడదా?
ఇప్పుడే చెప్పు,
తెలుసు, ఓపెన్ చెయ్యి.
మళ్ళీ మీ అమ్మ
కావాలంటే పేలకపోతే ఒకటి పేలుస్తా, పేలకపోతే ఎండలో పెడతా.
మీ అమ్మకి తెలిస్తే ముగ్గురిని తంతింది, ఎందుకు ఓపెన్ చేసినారు అని.
ఇప్పుడే పేలకపోతే ఎండలో పెడతా మాదిరిగా వాడు పెడతాడు.
చేయకూడదురా.
ఎందుకంటే పైన పెట్టుకుంటే కనిపిస్తాయి మీకు. ఓకే, ఓపెన్ చేశాను క్రాకర్స్.
చూడండి, ఇంట్లో అన్ని తిన్నాడు. గుడి పెద్ద బాంబు వచ్చింది డాడీ,
ఉండు, ఇవైతే లక్ష్మీ టపాసాలు.
లక్ష్మీ బాంబ్స్.
లక్ష్మీ టపాసాలు మనకు తెలుసు కదా, ఇవన్నీ చూసే ఉంటారు చిన్నప్పుడు లక్ష్మీ టపాసాలు ఇవి. ఓకే, ఒకటి.
డాడీ దాంట్లో టూ ప్యాక్స్ వచ్చినట్టుంది డాడీ.
ఇవైతే
అట్లే ఆటో బాంబు కూడా చూడండి.
చిట్పట్స్ చిట్పట్స్
ఆటో బాంబు, ఆటో బాంబు కాదు, నేను
ఆటో బాంబు చూడండి.
ఇవైతే భూచక్రాలు.
భూచక్రాలా?
భూచక్రం, మనం భూచక్రం అంటాం కదా, చూడండి భూచక్రాలు ఇవి. హైడ్రో బాంబ్ అని ఉంది దీనిపైన. ఇది భూచక్రాలు.
ఇక్కడ చూడండి,
అన్నీ నా నేను చూపిస్తున్నా కదా, ఇది పెట్టు.
ఇది ఇంకోటి మూడు సార్లు తిరుగుతుంది.
షార్ట్
దీంట్లో ఏమీ లేదు, ఇదేందో నాకైతే అర్థం కాలేదు.
స్కై షాట్ ఇదిలే daddy,
షార్ట్ డాడీ.
sky sky shot అంట మీరు ఇచ్చారు, sky shot ఇది.
seven sky shot, seven sky shot దీంట్లో ఇలా
ఓకే, స్కై షాట్. ఓకే, ఇవి కుక్క టపాసాలు. కుక్క టపాసాలు చూడండి, కుక్క టపాసాలు, కుక్క టపాసాలు.
ఇవే అయితే మాకు చాలా ఫేమస్.
పిల్లలు అయితే ఇవి బాగా పేల్చొచ్చు కుక్క టపాసాలు.
First
రెండు ఐటమ్స్ అన్ని అయిపోయినటువన్నీ నేను పెడతా వస్తాను నేను. ఇది ఫోటో ప్లాష్, ఫోటో ఫ్లాష్ ఇది, ఇది ఫోటో ఫ్లాష్.
daddy Lakshmi bombs two వచ్చినాయి అనుకుంటున్నాడు కదా డాడీ. ఫోర్ డాడీ, లక్ష్మీ బాంబులు రెండు వచ్చినట్టు ఉన్నాయి రెండు కూడా.
అయిపోయినటువన్నీ ఇక్కడ పెట్టేస్తే ఇవన్నీ అయిపోయింది. ఫోటో ఫ్లాష్ అయిపోయింది, లక్ష్మీ బాంబు అయిపోయింది, ఇది అయిపోయింది, ఇది హైడ్రా బాంబు అయిపోయింది.
వన్ ప్యాక్ ఇది కూడా డాడీ, రెండు ప్యాకులు ఉన్నాయి డాడీ. లక్ష్మీ బాంబ్స్ ఒక ప్యాక్
ఇది డిస్కో వీల్ అనమాట, అంటే కలర్స్ కలర్స్ వస్తాయి.
డిస్కోవే
డిస్కో వీల్, ఇది డిస్కో వీల్ చూడండి.
టూ టైమ్స్ తిరుగుతుంది ఫ్రెండ్స్.
ఎట్లయినా ఇట్లా ఇట్లా రౌండ్ రౌండ్ తిరుగుతుంది ఇది డిస్కో.
ఒకసారి ఆగిపోయినాక మళ్ళీ తిరుగుతుంది, మళ్ళీ
ఇది వచ్చింది
చిట్ పట్స్
తిరుగుతుంది ఒకసారి.
ఫాస్టర్డ్ కార్టూన్స్ అంట, చూద్దాం.
డాడీ కాటన్స్ తో బాంబ్స్ వస్తాయి, కాటన్స్ తో. ఇవి పిల్లివి, క్యాట్
ఇవి మియావ్ క్యాట్, క్యాట్ టపాసాలు ఇవి, ఈ క్యాట్ టపాసాలు ఇవి. ఓకే, ఇది
కాటన్స్ తో అయితే
ఇప్పటికి అది అయిపోయింది. ఇవి వచ్చింది స్పార్క్లర్స్, జాటీలు అవే అనమాట, జాటీలు జాటీలు.
జాటీలు, జాకీస్, జాటీలు కాదు.
అంటే
ఇవి క్రాకర్స్ జాటీ అనమాట. చిన్నపిల్లలకైతే చిన్న పిల్లలు కూడా కాల్చొచ్చు, ఇబ్బంది లేదు, డేంజర్ డేంజర్ అయితే కాదు.
డాడీ ఎన్ని వచ్చినట్టు
నెక్స్ట్ వచ్చింది ఇవి బురుసులు.
బ్రూస్, బ్రూస్ పూలకుండి అంట, పూలకుండి ఫ్లవర్ పాట్ అదే friends, flower flower pot.
బురుసులు ఇవి బురుసులు అనమాట. ఇక్కడ అట్లా వస్తాయి బురుసులు, flower pot, Flower pots అనమాట, చిన్నవి ఇవి. ఇది ఒక ఐటమ్ ఉంది. ఇవి వచ్చింది మ్యాజిక్ పాప్స్ అంట, అంటే
డాడీ రౌండ్కి వచ్చి దాన్ని ఎంటిచ్చినాం అనుకో స్పార్క్లు వస్తాయి.
పాంబిల్లలు, ఇవి పాంబిల్లలు,
చిరుపట్లు పాంబిల్లలు కాదు, పాము బిళ్ళలు కాదు, ఏడ ఏడ పాము బిళ్ళలు, పాము బిళ్ళలు
పాము లాగా వస్తుంది అనమాట. అవును, స్నేక్ ఇవి. ఇవి మ్యాజిక్ అండి, మ్యాజిక్ పాప్స్.
డాడీ దాన్ని అంటించినాం స్పార్క్స్ అంతా వస్తాయి.
స్పార్క్ లాగా చిట్పట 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 అంటాయి అన్నమాట.
చిట్పట్ చిట్పట్ అని
ఇవి మ్యాజిక్ పాప్స్.
ఐస్ చీక్ కూడా అనుకునేసింది ఒకసారి.
ఇవి పాము మాత్రలు,
టీ డాడీ
టీ
పాము మాత్రలు వద్దులే చాలులే, పాము మాత్రలు ఇవి పాము లాగా అవుతాయి, అందరికీ తెలుసు చిన్నపిల్లలందరికీ.
అందరికీ తెలిసిందే అదే.
ఇవి కూడా మ్యాజిక్ పాప్సే, అంటే చిట్పట అని కలర్స్ వస్తాయి అన్నమాట. ఇక్కడ స్క్రీన్ పైన
టూ వచ్చినాయి.
అవి ఇది అంతే డాడీ, రెండు ఒకటే.
చూస్తున్నారు కదా ఇవి. నెక్స్ట్ ఇవి చిన్నవి,
చిన్నవి
ఇవి చిన్నవి అవే అన్నమాట. ఇవి కూడా చూడండి, ఇవి ముప్పై ఐటమ్స్ అన్నమాట. ఇవి అసలైనటివి బాంబులు గిని ఇవి.
చిట్పట్స్ బాంబు
వీటి ప్యాక్ చేసేసారు. బుల్లెట్ బాంబు అంట,
బుల్లెట్ బాంబు అంటే చిట్పట్స్ మాదిరి వస్తుంది డాడీ.
బుల్లెట్ బాంబు ఇది, బుల్లెట్.
ఇట్లాంటిది వస్తుంది డాడీ.
బుల్లెట్
ఇట్లాంటిది వచ్చి రౌండ్ గా డబ్ డబ్బులు వస్తుంది సౌండ్.
చూసినారా బాంబు,
పెద్ద sound
Not bomb వస్తుంది డాడీ.
real బాంబు ఇది. చూసారా ఎట్లుంది రియల్ బాంబు ఇది.
ఈ చిన్నదైనా కూడా బుల్లెట్ వస్తుంది డాడీ.
ఇది ఓకే.
ఇక్కడ
ఇవి చిన్న కుక్కట పసలు, చిన్నవి,
చిన్న స్మాల్
చిన్న కుక్కట పసలు. ఇది వంకాయ బాంబు,
వంకాయ బాంబ్
ఫేవరెట్ బాంబు ఇది, వంకాయ బాంబు.
ముందుసారి కూడా వచ్చింది మాకు.
అంటిస్తే ఇల్లు కూడా పేలిపోతుంది ఫ్రెండ్స్.
ఇది వంకాయ బాంబు. ఇదేంది
బ్రూస్ డాడీ, అదే
ఇది?
దీడ దీడ ఈ పక్క చూడు,
బ్రూస్ దాన్ని అంటిస్తే పైకి వస్తుంది. అది అది కలర్ కలర్ వస్తుంది.
ఇది బురుసు మాదిరి ఇది కూడా.
పూలకుండ ఇది
ఇవి లక్ష్మీ టపాసాలు, ఇంకో సెట్,
లక్ష్మీ టపాసా
రెండు వచ్చినాయి.
రెండో సెట్ లక్ష్మీ టపాసాలు. ఇవి వచ్చింది
చిలక బొమ్మలు
అంట. ఇవి చిన్న టప్ చిన్నవి లక్ష్మీ బాంబుల కంటే కొంచెం, లక్ష్మీ టపాసాల కంటే కొంచెం చిన్నవి అనమాట, స్మాల్.
డాడీ. స్మాల్ లక్ష్మీ బాంబ్స్ కూడా వచ్చాయి daddy. Small Lakshmi bombs, small Lakshmi
ఇవి వచ్చింది
చిన్న
bomb
చిన్న లక్ష్మీ టపాసాలు. ఇవి చిన్న లక్ష్మీ టపాసాలు.
crazy అయితే ఉంది ఫ్రెండ్స్.
రెడీ పెద్దవి పెద్దవి
ఇవి పెద్దవి.
చిలకవి, ఇవి చిలకవి.
ఇవైతే చాలా ఇచ్చినారు, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇవి.
అవైతే భలే సౌండ్ వస్తాయి ఫ్రెండ్స్. మనం కూడా కాల్చినాము. ఇవి
సూరత్తులు, సూరత్తులు
సూరత్ నాలుగు ప్యాక్స్ అయితే, ఫోర్ ప్యాక్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్.
ఎన్ని వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్.
మళ్ళీ దాంతో పాటు ఇంకోటి
సెవెన్ వస్తాయంట ఫ్రెండ్స్.
ఇంకోటి వచ్చింది ఫ్రెండ్స్, టెన్ మీటర్స్ the sparks.
కదా, సూరత్తులు సుర్రని కాలుతూ ఉంటాయి సూరత్తులు.
ఇది కూడా ఇవి రాకెట్స్, ఇది స్నేక్ బాంబ్
ఇవి ఒకటి, రెండు,
ఫైవ్.
రెండు,
ఇది ten metres daddy, seven seven metres.
మూడు, నాలుగు, ఐదు వచ్చినాయి ఇవి సూరత్తులు.
ఇవి రాకెట్లు, ఇవి రాకెట్లు.
ఒక టెన్ మీటర్స్ ఇది నాలుగు సెవెన్.
ఒక స్నేక్ బాంబ్, స్నేక్ లాగా పోతుంది. దీనికి అగ్గి పెడితే ఇట్లా
స్నేక్ లాగ్ బిఎస్సి, స్నేక్ లాగ్ బిఎస్సి పేల్చింది ఫ్రెండ్స్.
అని పోతుంది. స్నేక్, స్నేక్ తపాస, స్నేక్ తపాస.
ఇదైతే ఓపెన్ చేయొచ్చు డాడీ, రాకెట్స్ ఓపెన్ చేయొచ్చు.
ఈ రాకెట్ వద్దులే, ఇది సీలే.
ఓపెన్ ఏంది రెడీ తక్కువ వచ్చినాయి సార్ రాకెట్స్.
రాకెట్స్ ఇట్లా కుచ్చేసి ఊరికే అట్లా బాటిల్లో పెట్టేసి
అంటించినాము అనుకో
అని పోయింది.
పెట్టినామంటే రాకెట్ బాంబ్స్. రాకెట్ బాంబ్స్ ఏం తక్కువ ఉన్నాయి,
మనం కొనుక్కోవాలా. ఇంకా కొంచెం
ఈసారి లేదు రాకెట్స్.
ఐదు ఉన్నాయి అంతే రాకెట్ బాంబ్స్. మొత్తానికి థర్టీ ఐటమ్స్ బాక్స్. చాలా కాస్ట్ అయితే ఉన్నాయి. దీనిపైన అయితే థౌజండ్ రూపీస్ అంట. చూడు,
థౌజండ్ రెడీ
వెయ్యి రూపాయలు అంట ఇది.
మనకి.
మరి
నేమ్ ఆఫ్ ఐటమ్స్ గోల్డెన్.
అన్నీ ఇప్పుడైతే మనం సర్దేద్దాం టక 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 అని.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగున్నాయో చెప్పండి. అట్లా కట్టాడు వాళ్ళు ఇచ్చింది కొత్తది. చిన్న లక్ష్మి బాంబులు ఈసారి ఐటమ్ పెట్టినారు. ఇవి ఇంకా పెద్ద వస్తా ఉండేది, పెద్దవి దానంత వస్తా ఉండేవి. ఇవి తగ్గించాను సైజు.
అంతే సేమ్ కూడా ఆ బాక్స్లో కూడా ఇవే ఐటమ్స్ ఉంటాయన్నమాట. కాబట్టి వీటిని పేల్చేటప్పుడు కూడా మీకైతే చూపిస్తాము, టెస్టింగ్ చేసేటప్పుడు కూడా.
ఈ బాక్స్ లో కూడా ఫ్రెండ్స్
దసరా
దీపావళికి నేను దసరా దసరాకి మళ్ళా పేల్చరు ఎవరు దసరాకి.
దసరాకి మళ్ళీ చూడండి ఇక్కడ పైన ఉన్నాయి థర్టీన్. ఇంతకుముందు సార్ పిలిచేసాం మనం దసరాకి, ఇన్ని దసరాకి పిలిచేసి దీపావళికి దీపావళి కూడా దసరా పక్కన రోజు
మొత్తానికైతే ఇవి అన్నమాట.
చిన్న లక్ష్మి బాంబు సూపర్ ఉన్నాయి డాడీ. ఈసారి క్రియేట్ చేసినారు.
భలే ఉన్నాయి చిన్నవి. ముందుసారి చిన్నవి రాలా.
పెట్టే
డాడీ ఒకటి డాడీ ఇవి
పేల్చుకో ఎక్కువ.
మళ్ళీ పెట్టేస్తావి.
మా వాడు అవి పేల్చాలంటే ఇప్పుడే ఏం చేద్దాం,
స్మాల్వి భలే క్యూట్గా ఉన్నాయి ఫ్రెండ్స్, చిన్నవి
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. ఏడ
ఏం కాదు, ఒకటే నేను తీసుకునేది. సౌండ్ ఎట్ట వస్తుంది ఆల్రెడీ పెట్టద్దు, మళ్ళీ పెట్టద్దు.
పేల్చే బాబు, ఇంకా అన్నీ పేల్చే బాబు. చూసారా, హ్యాపీ దివాళీ. దివాళీ బాక్స్ వచ్చింది మనకైతే, పిల్లలకు గిఫ్ట్ అయితే వచ్చింది.
హ్యాపీ దివాళీ.
ఇక గిఫ్ట్ అయితే మనకు తెలిసిన వాళ్ళు అయితే పంపించారు ఈ గిఫ్ట్ అనేది. చాలా ఇద్దరికి చెరొక బాక్స్, ఇద్దరు పిల్లలు కాబట్టి చెరొక బాక్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే స్మాల్ లక్ష్మీ బాంబు.
ఇప్పుడైతే మా వాడు పేల్చేదానికి పోతున్నాడు. చాలా బాగున్నాయండి, చాలా హ్యాపీగా కూడా ఉంది. ఎందుకంటే ముప్పై ఐటమ్స్ ఉన్నాయి. మళ్ళీ కూడా మన నేను సపరేట్గా వాళ్ళకి తీసేయాల్సిన పని లేకుండా గిఫ్ట్ అయితే వచ్చాయి రెండు బాక్సులు. చాలా హ్యాపీగా ఉంది. హ్యాపీగా ఉంది కదా లడ్డు?
రెడీ సార్, ఇది రాలేదు డాడీ. ఫిఫ్టీ వాళ్ళ
ఒకసారి ఐటమ్స్ వచ్చినాయి. మొత్తానికైతే ఇదే అన్నమాట క్రాకర్స్కి సంబంధించి.
నేనైతే ఓపెన్ చేయలేదు మళ్ళీ.
పేలవని.
దీపావళి మనం ఫస్ట్ సేఫ్గా ఉండాలి, సేఫ్గా జరుపుకోవాలి దీపావళి.
జాగ్రత్త పరుడు.
కాబట్టి జాగ్రత్తగా దీపావళి జరుపుకోండి. ఇంకా మనకు ఇరవై రోజుల టైం ఉంది దీపావళి పండుగకు. ట్వంటీ ఇరవై మూడు అనుకుంటా, ఈ నెల ఇరవై మూడు దీపావళి.
ట్వంటీ త్రీ
ఇక్కడ దసరా అయితే ఉంది మనకి పది రోజులు కూడా దసరా పండుగ అయితే చేసుకుని పిల్లలకు హాలిడేస్ కూడా ఇచ్చినారు కాబట్టి వాళ్ళైతే చాలా హ్యాపీగా ఉన్నారు.
మాకైతే పది రోజులు లీవులు ఇచ్చినారు.
ఈ బాక్సులు టపాసాల బాక్సులు వచ్చినాయి, నిన్ననే వచ్చినాయి అనమాట. నిన్ననే వీడియో చేద్దాం అనుకున్నాము కానీ చేయలేకపోయినాము. ఇప్పుడైతే చేస్తున్నాము, చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాము. తప్పకుండా సపోర్ట్ చేయండి మన ఛానల్. ఇది దీపావళికి సంబంధించి క్రాకర్స్ సంబంధించి తప్పకుండా లైక్ చేసి వీడియోను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మంచి మంచి వ్లాగ్స్ అయితే వస్తాయి. డైలీ ఒక వ్లాగ్ చేయాలనుకుంటే డైలీ ఒక వీడియో అప్లోడ్ పెడదాం అనుకుంటున్నాం కానీ సమయం సరిపోవట్లేదు. ఖచ్చితంగా వీలు చేసుకుని మీ అందరినీ ఎంటర్టైన్ చేయడానికి మేమైతే ఎప్పుడు ముందుంటాం. తప్పకుండా మాలాంటి వాళ్ళను సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది మొత్తానికైతే Deepavali crackers. Okay friends, bye. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం.
Bye friends.